హలో అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీరు తమ్నైల్లో చూసేసి ఉంటారు ఆల్రెడీ, ఆఫర్ ప్రైస్ అనమాట. డ్రెస్సెస్ ఉన్నాయి, అవన్నీ కొన్ని సింగిల్ పీసెస్ అలాగ ఉన్నాయన్నమాట. అన్ని త్రీ పీస్ సెట్స్. ఇవి ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియో షేర్ చేస్తున్నాను, చాలా వరకు సేల్ అయిపోయినాయి. కొన్ని వచ్చేసి మనకి టూ త్రీ పీసెస్ అలా ఉండిపోయినాయి. సరే, ఇప్పుడైతే యాక్చువల్గా ఏంటంటే బాగా మనకి ఫెస్టివ్ సీజన్ కదా, అందరూ ఆఫర్స్ ఆఫర్స్ అని వస్తున్నాయి అనమాట. ఆఫర్స్ అంటే ఏంటంటే క్లియరెన్స్ సేల్ అని. ఆఫర్ ఎందుకు పెడతామండి? ఏదైనా అంటే చాలా రోజుల నుంచి మనకి వెళ్లకుండా ఉండేటివి, అలాగే జనరల్గా నాకు తెలిసిన నాలెడ్జ్లో ఆఫర్ అవి పెడుతుంటాం కదా. నేనైతే మొత్తం వెతికినా నా దగ్గర స్టాక్లో అసలు పాతవి చాలా తక్కువ ఉన్నాయి. అసలు ఎంత తక్కువ ఉన్నాయంటే శారీస్ అయితే మొత్తం చూస్తే ఒక పది అలా కూడా లేవన్నమాట. అంటే నేను స్టాక్ లిమిటెడ్గానే తెస్తాను, లిమిటెడ్గానే సేల్ చేస్తాను. బట్ నా దగ్గర అయితే ఓల్డ్ స్టాక్ అనేది ఏదీ లేదు. అంటే గొప్పగా చెప్తున్నానని అనుకోవద్దు, బట్ నా ఫీలింగ్ అయితే మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నిజంగానే మొత్తం కొత్త స్టాకే ఉందండి. శారీస్ కానీ ఇవన్నీ కూడా నేను వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాను, చాలామంది చూస్తున్నారు, తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ఒక్కసారి నా వీడియోస్ ఆల్రెడీ ఉండే వీడియోస్ చూస్తూ చూడండి. శారీస్ వీడియోస్ చాలా బాగున్నాయి, శారీస్ చాలామంది తీసుకుంటున్నారు. అండ్ డ్రెస్సెస్ కానివ్వండి, ఇంకా ఇంకా కొత్త స్టాక్ ఇంకా కూడా రాబోతుంది, అన్నీ కూడా చూపిస్తాను. అండ్ కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి. వీడియోస్ చాలా బాగుంటాయని నేను నేను అనుకుంటున్నాను. అండ్ కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్కి వచ్చేద్దాము. ఇప్పుడైతే డ్రెస్సెస్ త్రీ పీస్ డ్రెస్సెస్ అనమాట. అవి కొన్ని ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ కింద ఇద్దామని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి సింపుల్గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ అనుకోండి. నా దగ్గర అయితే చాలా తక్కువ ఉన్నాయి క్లియరెన్స్ సేల్ చేయడానికి. వాటిలో కొన్ని అయితే మీ ముందుకి ఫెస్టివ్ ఆఫర్ కింద తీసుకొద్దాం అనుకుంటున్నాను. డ్రెస్ వచ్చేసి మన దగ్గర బాగా సేల్ అయిన డ్రెస్ ఇది, ఒక్కటే పీస్ ఉందండి, ఎం సైజ్ ఉంది. ఇది వచ్చేసి మనకి టాప్ బాటమ్ అవి ఎలా వస్తాయో నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కుర్తీ ఇలా వస్తుంది, స్ట్రైట్ కుర్తీ వస్తుంది, కట్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్లో అయితే ఇలా నెక్ వచ్చేస్తుంది. మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇలాగా మనకి రాజస్థానీ డిజైన్ అయితే వచ్చేస్తుంది దీనికి. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది, మంచి రెడ్డిష్ పింక్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి దుప్పట్టా మనకి బాగా పెద్దదే వస్తుంది. దుప్పట్టా చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మనం వచ్చేసి eight hundred rupees plus షిప్పింగ్కి అయితే సేల్ చేశానండి నేను ఇది. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద seven hundred rupees plus shipping అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఒక్కటే ఉందండి, సింగిల్ పీస్, ఎం సైజ్ మాత్రమే ఉంది. ఎం సైజ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు తప్పకుండా ఈ డ్రెస్ని అయితే తీసేసుకోవచ్చు. ఇది బాగా బాగా అసలు క్విక్గా అయిపోయిన మోడల్ అనమాట మన దగ్గర, బట్ ఒకటే పీస్ ఉంది. అండ్ ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపించేస్తాను.
అండ్ ఇంకొకటి బ్లాక్. ఇది కూడా మన దగ్గర అయితే సూపర్గా సేల్ అయిన డ్రెస్సెస్ అనమాట. ఇవి ఇంకా కూడా అడుగుతున్నారు, వీలైతే రీస్టాక్ చేయడానికి కూడా ట్రై చేస్తాను, ఎందుకంటే సైజెస్ లేవన్నమాట. ఇది మనకి ఎం సైజ్, ఇందాక చూపించింది కూడా ఎం సైజే, ఇది కూడా ఎం సైజే ఉంది మన దగ్గర. ఇది యోక్ పార్ట్ అయితే చాలా బాగా వచ్చేస్తుంది. అండ్ వీ నెక్తో వచ్చేస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. క్లాత్ వైజ్ అయితే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. డ్రెస్ అంతా కూడా మనకి ఇలాగా చిన్న చెమ్కీ లాగా కూడా వచ్చేస్తుంది. వీ నెక్ అండ్ దుప్పటా అయితే మనకి చాలా గ్రాండ్గా వచ్చింది. అండ్ ఇది ప్యాంట్ ప్యాంట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. దీనికి దుప్పట్టా హైలైట్ అండి ఈ డ్రెస్కి. దుప్పట్టా మనకి చాలా గ్రాండ్గా వస్తుంది, ఇలాగా గ్రాండ్ దుప్పట్టా వస్తుంది అనమాట. మంచి లాంగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఎం సైజు, చిన్న సైజెసే ఉన్నాయి చాలా వరకు, మ్యాక్సిమం అయిపోయినాయి. ఇది మనం వచ్చేసి యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేశానండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఇప్పుడైతే నేను thirteen fifty free shipping, sorry thirteen fifty plus shipping అయితే ఇవ్వాలనుకుంటున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే ఎం సైజ్లో తప్పకుండా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. ఇది మంచి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, లైట్ బ్రౌన్ కలర్లో చాలా బాగుంటుందండి. ఇది మనకి మంచి రేయాన్ క్లాత్ వచ్చేస్తుంది, ఇలాగా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్టూడెంట్స్కి కానివ్వండి, పెద్దవాళ్ళకి, మన ఏజ్ వాళ్ళకి కూడా సింపుల్ అండ్ డీసెంట్గా ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తుంది దీనికి. ఈ వీటిలో వచ్చేసి మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయన్నమాట. అండ్ దుపట్టా వచ్చేసి మంచి దుపట్టా ఇలా ఇలా వచ్చేస్తుంది దుపట్టా. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా సింపుల్ క్రీమ్ కలర్ వచ్చేస్తుంది. ఇట్లాగా మనకి <clears throat> NATS కూడా ఉన్నాయన్నమాట, ఎలాస్టిక్ ఉంది మనకి అండ్ not కూడా ఉందన్నమాట. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది ఇది యాక్చువల్గా మనం వచ్చేసి twelve hundred shipping twelve hundred plus shipping కింద సేల్ అయితే అయ్యింది. ప్రస్తుతానికైతే నేను థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. Thousand rupees plus shipping. దీంట్లో మనకి ఎల్ అండ్ ఎం సైజెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి కాపర్ సల్ఫేట్ కలర్ డ్రెస్ అనమాట. ఇది యాక్చువల్గా నేను కూడా తీసుకున్నాను ఒకటి, వీడియోస్ కూడా చాలా వీడియోస్ చేస్తున్నాను. ఇది కావాలని ఆ సైజుల్లో కావాలని కూడా చాలామంది అడిగారు, కానీ నా దగ్గర లేవండి ప్రస్తుతానికి. ఇవి వచ్చేసి మనకు దగ్గర M L X L M L X L మాత్రమే ఉన్నాయి ఈ సైజెస్. ఇది వచ్చేసి మనకి మంచి ఇట్లా వీ నెక్ వచ్చేస్తుంది, ఇక్కడ వీ నెక్ వచ్చేస్తుంది, మంచి ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, ఆలియా కట్ టైప్లో ఉంటుంది. ఈ మనకి అంబ్రెల్లా లాగా ఉంటుంది, సైడ్ కట్ అయితే వచ్చేస్తుంది.
చాలా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది ఈ cloth. Three by fourth hands వస్తుంది మనకి. లెంత్ కూడా ఇలా లెంత్ అయితే ఇలా వస్తుంది. ఈ డ్రెస్ అయితే అండి ఎంత కంఫర్టబుల్గా ఉందో అంటే నేను వాడాను కాబట్టి chepthunanu. మనకి ప్యాంట్ అయితే ఇలా ఎలాస్టిక్ వచ్చేస్తుంది. ప్యాంట్ కూడా చాలా ఫ్రీగా ఉంది. చాలా ఎంత నేనైతే రోజంతా కూడా వేసుకున్నాను ఈ డ్రెస్, నాకు ఎక్కడ విసుగు అనిపించలేదు. అండ్ మంచి షిఫాన్ దుపట్టా, ఇలాగా మంచి షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది. దీంట్లో మనకి ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనం యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్తో సేల్ చేసాం. ఇప్పుడైతే నేను దీన్ని కూడా thousand rupees plus shipping plus shipping అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. ఇందాక చూపించిన డ్రెస్ ఇది రెండు కూడా థౌజండ్ రూపీస్కే ఇవ్వాలనుకుంటున్నాను. బ్రౌన్ డ్రెస్లో వచ్చేసి మనకి ఎల్ ఎమ్ సైజ్ ఉంది. దీంట్లో వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయన్నమాట. And last but not the least ఇంకా కూడా ఉన్నాయి, కానీ వీడియో లాంగ్ అయిపోకుండా లిమిటెడ్గా కొన్ని కొన్ని చూపిద్దాం అన్నట్టు చూపిస్తున్నాను. అండ్ ఈ మోడల్లో కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి మంచి రేయన్ క్లాత్లో వచ్చేస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, చాలా గ్రాండ్ ఉంటుంది. మనకి పార్టీ వేర్గా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇదిగోండి లైనింగ్ ఉంది. నెక్ పార్ట్ అయితే మంచి వీనెక్ అయితే వచ్చేస్తుంది, మంచి జర్దోసి వర్క్ అయితే వచ్చేస్తుంది. Hands three by fourth hands వస్తుంది. ఇట్లా స్ట్రైట్ కుర్తీ లాగా ఉంటుంది, స్కర్ట్ ఉంటుంది. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగా సింపుల్ ప్లెయిన్ క్లాత్ అయితే వచ్చేస్తుంది. దుప్పట్టా మనకి చాలా గ్రాండ్గా వస్తుందండి దీనికి. ఈ డ్రెస్సెస్లో మనకి సైజెస్ వచ్చేసి ఎమ్, దీంట్లో వచ్చేసి ఇది ఎల్ అండి, M L X L double X L, M L X L double X L. వీటిల్లో మటుకు ఫోర్ సైజెస్ అయితే ఉన్నాయి. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది కదా, చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ మనకి దుప్పట్టా అయితే ఇలాగా వర్క్ అయితే వచ్చేస్తుంది, రెండు పక్కల వర్క్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. ఇది యాక్చువల్గా మనం sixteen hundred rupees plus shipping అయితే సేల్ చేసాము. ఇప్పుడైతే నేను fourteen hundred rupees plus shipping అయితే ఇవ్వాలనుకుంటున్నాను. టూ హండ్రెడ్ లెస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేసేయండి. వీటిల్లో మనకి ఇదిగోండి ఎం, ఇది నేను చూపించింది L, M and X L and double X L ఇవి ఉన్నాయన్నమాట. ఇవండి ప్రస్తుతానికి ఆఫర్ సేల్లో ఉండే డ్రెస్సెస్ అయితే చూపించాను. అండ్ ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, అంటే లిమిటెడ్గా ఉన్నాయి, చాలా తక్కువ తక్కువ ఒక్కొక్క మోడల్లో టూ పీసెస్ అలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను.
ఇదనమాట ఇప్పటికి ఈ వీడియో. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఆఫర్ ప్రైస్లో మీరు తప్పకుండా తీసేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. ఈ మాట నేను ఎప్పుడు చెప్పేదే. మనకి ఇది ఒక RadhikaSarathi ఛానల్లో మన దగ్గర బట్టలు తీసుకునే వాళ్ళకి ఇది ఒక ట్యాగ్ లైన్ అనుకోవచ్చు. Quality wise super, hundred percent నేను గ్యారంటీ ఇస్తాను. మీకు బాగాలేదనుకుంటే రిటర్న్ కూడా చేయొచ్చు. అదనమాట అండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.